ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ, ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శ్రీ తాతా మధుసూదన్ ఆధ్వర్యంలో ముగింపు సద్దుల బతుకమ్మ వేడుకల్లో ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యేలు సండ్ర వెంకట వీరయ్య, కందాల ఉపేందర్ రెడ్డి, బానోతు చంద్రావతి మరియు ఇతర ముఖ్య నేతలు మా అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆధ్వర్యంలోని పోరాడి సాధించుకున్న తెలంగాణలో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్యవతి రాథోడ్ అన్నారు.
తీసుకొచ్చినందుకు బాగా చక్కగా బతుకమ్మను ఏర్పాటు చేసి ఇక్కడ ఆట పాటలతోని.
అతిథిగా విచ్చేసినటువంటి మన ఉస్మాన్ నగర్ కౌన్సిలర్ చిట్టి ఉమేష్ అన్న గారు, అలాగే ఈ యొక్క బహుమతి ప్రదాత కూడా మన ఉమేష్ అన్న గారు, వారు మన ప్రింట్ మీడియా.
బీమ్యాక్స్ సొసైటీ కాలనీ వాసులకు దసరా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని, సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరిపి మా చిట్టి ఉమేష్ గారి సహకారాలతో మేము ఇది ఒక ఈ ఉత్సవాన్ని చాలా గొప్పగా జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళ సహకారంతో మేము first prize, second prize, participation prizes అన్ని వాళ్ళు స్పాన్సర్ చేసి మా కాలనీకి ఎంతో రకంగా ఉపయోగపడుతున్నారు. అలాగే మా కాలనీ వాసులు ఈ పూజలు, పురస్కారాలు, దాన ధర్మాలు చేసి ఇంతవరకు ఏ విధమైన ఎంత వర్షం వచ్చినా కానీ ఏ విధమైన నష్టం కానీ ఏ విధమైన కష్టం కానీ మాకు కలగలేదు. దానికి మా చిట్టి ఉమేష్ గారి సంపూర్ణ సహకారం ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఈ ఫెస్టివల్స్ కూడా వాళ్ళ సహకారంతో మేము మా కమిటీ వాళ్ళు కానీ మా సొసైటీ డైరెక్టర్స్ కానీ అందరం కలిసిమెలిసి ఈ కార్యక్రమాలని శుభప్రదం చేస్తున్నాం. Thank you all.